హలో, నేను మీ శేషరావు. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. తెలంగాణలో మూడు ఎమ్మెల్సీలకి, ఆంధ్రప్రదేశ్లో మూడు ఎమ్మెల్సీకి జరుగుతున్నాయి. రెండు టీచర్ నియోజకవర్గాలకి జరుగుతున్నాయి తెలంగాణలో, ఒక గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలకి, ఒక టీచర్ నియోజకవర్గానికి జరుగుతున్నాయి. ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద చాలా ఆసక్తి నెలకొంది అందరికి కూడా. అందుకే ఒక సర్వే చేశాము. ఈ సర్వేలో ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది ఎగ్జిట్ పోల్ రూపంలో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. తాజా సర్వే ఆల్రెడీ పోలింగ్ దాదాపుగా ముగిసింది. సో దీని పబ్లిక్ మూడ్ లేదంటే ఓటర్స్ యొక్క మూడ్ ఎలా ఉంది అనేది బేస్ చేసుకొని ఈ సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే ప్రకారం survey Pulse Today survey report ఇది. ఈ సర్వే ప్రకారం అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్ రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో రెండు గ్రాడ్యుయేట్ ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు, మొత్తం రెండు రాష్ట్రాల్లో ఆరు స్థానాల్లో ఇవాళ పోలింగ్ జరుగుతుంది. సో ఈ ఆరు స్థానాల్లో పల్స్ టుడే సర్వే సంస్థ నిర్వహించింది. తెలంగాణలో Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate M L C, Medak, Nizamabad, Adilabad, Karimnagar teachers M L C, Warangal, Khammam, Nalgonda teachers M L C. ఇది తెలంగాణ. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి Krishna, Guntur graduate M L C election, East Godavari, West Godavari జిల్లా జిల్లాల graduate M L C election, Uttarandhra Srikakulam, Vizianagaram, Visakhapatnam teacher M L C election జరుగుతుంది పోలింగ్. పల్స్ టుడే సర్వే ఫలితాలను కనుక చూస్తే స్థానాల వారీగా తెలంగాణలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పటికీ ప్రధానంగా నలుగురు మధ్య ఈ పోటీ ఎక్కువగా ఉంది. ఇక్కడ ప్రధాన పోటీ అభ్యర్థులు ఎవరెవరు అంటే ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, చిన్న మైల్ అంజిరెడ్డి బీజేపీ అభ్యర్థి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి, యాదగిరి చంద్ర చంద్రశేఖరరావు ఇండిపెండెంట్ అభ్యర్థి. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ పోటీ చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయట్లేదు. ఆ రెండు పార్టీలు ఈ ఎలక్షన్స్కి దూరంగా ఉన్నాయి. ఇక్కడ అధికార కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని చెప్పి సర్వే చెప్తుంది. కాంగ్రెస్ తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి మూడవ స్థానానికి పరిమితం కాబోతున్నారని చెప్పి అంచనా వేస్తుంది ఈ సర్వే. అలాగే ఇక్కడ బీజేపీకి కూడా షాక్ తప్పదని చెప్పి అంచనా వేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గట్టి పోటీ ఇచ్చినప్పటికీ బీజేపీ అభ్యర్థి రెండో స్థానంలో ఉండబోతున్నాడని చెప్పి ఈ సర్వే చెప్తుంది. ఇక్కడ ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థి గెలవబోతున్నారని చెప్పి అంచనా వేస్తుంది. ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలో ప్రసన్న హరికృష్ణ ఇది గెలిచే అవకాశం ఉందని చెప్పి సర్వే చెప్తుంది. ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి వచ్చేటప్పటికి పదిహేను మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వీళ్ళలో నలుగురు మధ్య పోటీ ఉంది. ఇక్కడ ప్రధాన పోటీ అభ్యర్థులు Malka Komaraiah B J P, Vanga Mahender Reddy P R T U, Kora Raghotham Reddy sitting M L M L C, Yatakari Sayanna B S P అభ్యర్థి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్సీ తన స్థానాన్ని కోల్పోయే అవకాశం ఉంది. బీజేపీ ఇక్కడ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ అంచనా వేస్తుంది. ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఇక్కడ మల్కా కొమరయ్య బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఏడుగురు మధ్య పోటీ ఎక్కువగా ఉంది. వాళ్ళల్లో పులి సర్వోత్తమ్ రెడ్డి బీజేపీ అభ్యర్థి, అలుగుబెల్లి నరసింహారెడ్డి యూటీఎఫ్ అభ్యర్థి, పూల రవీందర్ బీసీ ఐక్య సంఘాల అభ్యర్థి, శ్రీపాల్ రెడ్డి పిఆర్టీయు అభ్యర్థి, డాక్టర్ కొలిపాక వెంకటస్వామి ఈయన టిఎస్ సిపిఎస్యు అభ్యర్థి, హర్షవర్ధన్ రెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి, సుందర్ రాజు యాదవ్ ఇండిపెండెంట్ అభ్యర్థి. ఇక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థికి షాక్ తగలబోతుంది. ఏడుగురు అభ్యర్థులకు టీచర్ల నుండి ఇంచుమించు సమాన మద్దతు లభించే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. అంటే రిజల్ట్ వాళ్ళు అవెన్స్లో పెట్టారు, వాళ్ళు అంచనా వేయలేకపోతున్నారు. ఇక ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పటికీ ప్రధాన పోటీ ఏడుగురు, ఇది ఆల్రెడీ చెప్పాను. ఇక కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి మొత్తం ముప్పై మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. కానీ ప్రధాన పోటీ ఇద్దరి మధ్య. ఆలపాటి రాజా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి, కెఎస్ లక్ష్మణరావు పీడిఎఫ్ అభ్యర్థి. కెఎస్ లక్ష్మణరావు గారు పోటీ ఇచ్చినప్పటికీ కూడా లక్ష్మణరావు గారు రెండో స్థానానికి పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ హోరాహోరీ పోటీ జరిగే అవకాశం. ఈ హోరాహోరీ పోటీలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా విజయం సాధించబోతున్నారని చెప్పి అంచనా వేస్తుంది. ఇక కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి ఆలపాటి రాజా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లాలు అనమాట. స్థానానికి ముప్పై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీళ్ళల్లో ప్రధానంగా ఇద్దరి మధ్య పోటీ ఉంది. పేరాబత్తుల రాజశేఖర్ తెలుగుదేశం పార్టీ కూటమి, అలాగే వీర్రాఘవులు పీడిఎఫ్ అభ్యర్థి, పేపకాయల రాజేంద్ర ప్రసాద్ గోదావరి రాష్ట్ర సాధన సమితి అధ్యక్షుడు, సుందర్ ఇండిపెండెంట్ అభ్యర్థి.
అయితే పోటీ ఇద్దరి మధ్య ఉండే అవకాశం ఉంది, పీడిఎఫ్ అలాగే తెలుగుదేశం. పీడిఎఫ్ అభ్యర్థి పోటీ నువ్వనంటూ జరగబోతుంది. పీడిఎఫ్ అభ్యర్థి నిరుద్యోగుల్లో, ఉద్యోగుల్లో, గ్రూప్ టూ పరీక్షలు రాస్తున్న వారిలో ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ హోరాహోరీ పోరులో వ్యతిరేకులు వ్యతిరేకతను అధిగమించి కూటమి అభ్యర్థి ఇక్కడ విజయం సాధించుకునే అవకాశం ఉంది. సో గోదావరి జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలిచేటువంటి అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇక్కడ పది మంది పోటీ చేస్తున్నారు. ప్రధాన పోటీ ముగ్గురు మధ్య ఉంటుంది. పాకలపాటి రఘువర్మ ఏపీటీఎఫ్ అభ్యర్థి, టీడీపీ మద్దతు ఇస్తుంది, కూటమి బలపరిచిన అభ్యర్థి అతను. కేదా గాదే శ్రీనివాస నాయుడు ఎక్స్ఎమ్మెల్సీ, విజయగౌరి పీడీఎఫ్ అభ్యర్థి. ఈ సర్వే ప్రకారం ఏపీటీఎఫ్ అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉంది, రఘువర్మ. సో ఇది ఎగ్జిట్ పోల్స్ సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్సీ పోలింగ్ దాదాపుగా అయిపోయింది. దీంట్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రెండింటిలో గెలిచే అవకాశం ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి బలపరిచినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి టీచర్స్ కాన్స్టిట్యున్సీలో గెలిచేటువంటి అవకాశం ఉంది. అంటే కూటమి హవా కొనసాగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. అలాగే తెలంగాణలో భిన్నమైనటువంటి సిచ్యువేషను ఉంది. కాంగ్రెస్ పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన స్థానాన్ని నిలుపుకుంటుందా లేదా అనేటువంటి ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ సర్వే ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం లేదు. మరి ఈ సర్వే మీద మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.